Hi అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel Y V L creations. ఈరోజు వీడియోలోని పచ్చి కొబ్బరితో టేస్టీ పచ్చడి ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఈ పచ్చడి బ్రేక్ఫాస్ట్లోకే కాకుండా అన్నంలోకి కూడా చాలా బాగుంటుంది. మరి ఈ పచ్చి కొబ్బరితో పచ్చడి ఎలా చేయాలో చూసేద్దామా? సో ఈ కమ్మటి కొబ్బరి పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుని ఇందులోకి వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోండి. ఆయిల్ మరీ ఎక్కువగా ఏమీ అవసరం లేదు. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలానే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవి సగం వేగిన తర్వాత ఇందులోకే మంచికి తుంచుకున్న ఒక పది నుంచి పదిహేను ఎండుమిర్చిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని స్టవ్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. మీరు ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకుని ఈ పచ్చడిని అయితే చేసుకోవచ్చు. చూడండి, మొత్తం ఫ్రై అయిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా ఫ్రై అవుతే పచ్చడికి టేస్ట్ పోతుందండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. మీకు కావలసిన సైజులో అయితే ముక్కలు కట్ చేసుకోవచ్చు. ఇలా ఒకసారి కొబ్బరి ముక్కలను కూడా వేపుకుంటే కొబ్బరికి ఉన్న తడి మొత్తం పోయి పచ్చడి త్వరగా పాడవకుండా ఉంటుంది. చూడండి, ఈ మాత్రం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కొబ్బరిని ఎక్కువ ఫ్రై చేసుకోవసరం లేదు. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని కొబ్బరి ముక్కలన్నీ చల్లారేంత వరకు పక్కన పెట్టుకోండి. ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. చూడండి, మిక్సీ గిన్నెలోకి అయితే కొబ్బరి ముక్కలన్నీ యాడ్ చేసేసుకున్నాను. ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ అంతా చింతపండును, అలానే ఒక ఐదారు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువ యాడ్ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీనిని ఒకసారి మిక్సీ పట్టుకుందాం. చూడండి, మిక్సీ పట్టిన తర్వాత ఇలా అయితే ఉంది, చాలా బరకుగా అయితే ఉంది కదండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మరొకసారి మిక్సీ అయితే పట్టుకోవాలి. మెత్తగా గట్టిగా అయితే మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా వస్తుంది. ఈ విధంగా ఉంటే రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మీరు దోశల్లోకి, ఇడ్లీలోకి, బ్రేక్ఫాస్ట్లోకి చేసుకుందామంటే కొంచెం లూజ్గా వాటర్ని వేసుకుని చేసుకుంటే అందులో కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి అయితే తీసుకుందాం. చూడండి, వేరే బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి తాలింపు అయితే పెడదాం. ముందుగా మనం ఎండుమిర్చిని వేపుకున్న పాన్లోనే మరొక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, మినప్పప్పు పట్టు మినప్పప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి రెండు ఎండుమిర్చిని మజ్జికి తుంచి వేసుకోవాలి. అలానే ఒక రెండు రెబ్బల వరకు కరివేపాకును కూడా తుంచుకుని వేసుకోండి. ఈ తాలింపు బాగా వేగేంత వరకు వేపుకోవాలి. మంటని స్లో ఫ్లేమ్లో పెట్టుకుని తాలింపు మాడకుండా వేపుకోండి. తాలింపు టేస్ట్ బాగుంటుంది. చూడండి, తాలింపు కూడా వేగిపోయిన తర్వాత మన పచ్చడిలోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని ఒకసారి తాలింపు కూడా కలిసేలా కలిపేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా పచ్చి కొబ్బరి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని వేడివేడి అన్నంలో కాసింత నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అన్నది నాతో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.